దేవదేవునికి మహిమ కలుగునుగాక. దయించి గమనించండి, ఆరాధనకు సమయమైంది. ప్రియ సోదరి సహోదరులు, బాలబాలికలు, యవనస్తులు మీ మీ పనులను ముగించుకుని సకాలంలో దేవుని యొక్క సన్నిధానమునకు రావలసిందిగా కోరుతూ ఉన్నాము. క్రీస్తు శకము రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నెల ఆరవ తారీఖు ఆదివారము ప్రభు దినము. ఈ పరిశుద్ధ దినములో మనలను ప్రవేశపెట్టి ఆ దేవుడైన యెహోవాను ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించడానికి మనకిచ్చిన జీవాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఆరాధనకు సమాజముగా కూడదాము. అలాగే దూర ప్రాంతాల నుంచి క్రీస్తు సంఘం వారు నిర్వహించు యూట్యూబ్ ఛానల్ ద్వారా ఆరాధనలో పాలు పొందుతున్నటువంటి మా ప్రియ సోదరి సహోదరులకు, స్నేహితులకు మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ప్రార్థన చేసుకుని ఆరాధనను ప్రారంభించుకుందాము. మహాఘనుడవును మహోన్నతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, సృష్టికర్త, జీవాధిపతి, ప్రాణప్రదాత, మీ దయగల నామమునకే వందనాలు. వ్యాపారమైన ప్రేమ చేత మమ్మలను సజీవులుగా ఉంచి మీ కృపలో భద్రపరిచి మా జీవితాలకు మరి యొక్క పునరుత్థాన దినము అనగా ప్రభు దినాన్ని దయచేశారు. మీ ప్రేమను బట్టి మేము సమాజముగా కూడి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి, మిమ్మల్ని మహిమపరచడానికి, మీ కుమారుని యొక్క త్యాగమును జ్ఞాపకం చేసుకోవడానికి మాకు దయచేసినటువంటి ఈ మహద్భాగ్యానికే వందనాలు, స్తోత్రాలు. మీ సన్నిధానమును ప్రేమించి ముందుగా చేరవచ్చిన మీ ప్రియ పిల్లలను మీరు బహుగా దీవించండి. రావలసిన వారందరిని బట్టి వేడుకుంటున్నాము. దినమును చెడ్డవిగునకనే సమయమును మాటను జ్ఞాపకం చేసుకుంటూ హృదయాలలో ప్రేరేపింపబడిన వారై ఆసక్తితో ఒకరిని ఒకరు పురుకొల్పుతూ కుటుంబాల వారీగా మీ మహోన్నతమైన విశ్వవ్యాప్తమైన క్రీస్తు సంఘము అనే కుటుంబముగా కూడుకుని మిమ్మల్ని సేవిస్తూ ఆరాధిస్తూ మీ దివ్య ఆశీర్వాదములు మెండైన దీవులు పొందులాగును సిద్ధపరచమని మనం చేసుకుంటూ ఉన్నాం.
సర్వోన్నతుడా, రాగలిగిన వారిని అందరినీ మీరు మీ సన్నిధికి ప్రేరేపించి తీసుకుని రమ్మని మనం చేసుకుంటున్నాము. నీ సన్నిధిలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము. అత్యున్నతమైన సింహాసనం మీద మీరుండి సంఘముని రాజ్యముని కుమారుడు ఏలడానికి మీరు నియమించున్నారు. ఆ సంఘంలో పౌరులుగా ఉన్న మేము మీ చట్టానికి లోబడి మీ దివ్య వర్తమానాన్ని విని ఆధ్యాత్మికంగా మేలు పొందులాగును మమ్మల్ని మేము సిద్ధపరచుకునే భాగ్యమును దయచేయండి. మీ మాటల్లో దిద్దుబాటు ఉంది, మీ మాటల్లో మీ శక్తి బయలుపరచబడుతుంది, హెచ్చరికలు ఉన్నాయి. కృపా సహితముగా మీ వాక్యం మా హృదయాల్లో నివసింపజేయడానికి అవకాశం ఉంటుంది. అలాంటి మీ వాక్యము పక్షముగా జిజ్ఞాస కలిగిన వారిగా అనేక మందిగా మీ సన్నిధికి వచ్చి మిమ్మల్ని సేవించగలిగే భాగ్యమును దయచేయమని మనం చేసుకుంటూ ఉన్నాం. స్థానిక సంఘంలో ఉన్న బలహీనుల కొరకు, వ్యాధిగ్రస్తుల కొరకు ప్రార్థిస్తున్నాము. వారిని మీరు ముట్టి స్వస్థపరిచి మీ సన్నిధిలో ఆరోగ్యము, ఆశీర్వాదము, నెమ్మది, శాంతి, సమాధానము లభ్యమవుతాయని ఎరిగి మీ సన్నిధి రావడానికి, తమరు పరమ వైద్యులను ఎరిగి మీ పాదముల చెంతకు రావడానికి వారిని ప్రేరేపించమని మనం చేసుకుంటూ ఉన్నాం. చేరువచ్చిన మమ్మల్ని అందరినీ దీవించండి. ఇప్పుడు కీర్తనలు పాడి మిమ్మల్ని మయంపరుస్తుంటుండగా మా స్తుతుల మీద ఆశీనులు కమ్మని మీ సంఘ కార్యక్రమాల్లో పాలు పొందే బిడ్డలందరినీ, పురుషులను సకాలంలో మా మధ్యకి తీసుకుని రమ్మని, ఈ ఆరాధన ప్రారంభం నుండి చివరి వరకు మా మధ్యలో ఉండి మీరే మయం పొందమని స్థానిక సంఘం ద్వారా ఏర్పాటు చేయబడినటువంటి సహవాస విందు కొరకే ప్రార్థిస్తున్నాము. దయగల మా తండ్రి, ప్రియ స్థానిక సంఘ బిడ్డలకు వంట వార్పు లేదు అనే సంగతి ఎరిగి సమయాన్ని గమనించి సకాలంలో వచ్చి ప్రారంభ ప్రార్థన నుండి ముగింపు ప్రార్థన వరకు ఉండి మీ సంపూర్ణమైన ఆశీర్వాదాలు మెండుగా పొందుతూ సమృద్ధి అయిన జీవాహారం పొందులాగును వారిని సిద్ధపరచమని ఈ ప్రార్థనా మనవులు మీ ప్రియ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క దివ్యనామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. దేవుని మయంపరుస్తూ కీర్తన పాడుకుందాము. యెహోవా గద్దె ముందట అనే కీర్తన పాడదాం.
దేవుడైన యెహోవా ఆయన సింహాసనము ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము. అంత ఔన్నత్యము కలిగిన దేవుణ్ణి స్తుతిస్తూ ఘనపరుస్తూ ఆయన గద్దె ముందుకు మనము చేరి స్తుతించుదాము. దయచేసి సమయాన్ని గమనించాలని, అందరూ గొంతెత్తి పాడి దేవుని మహిమపరచాలని కోరుతున్నాం. యెహోవా గద్దె ముందాట జనంబు లారమ్రోకుడి. యెహోవా గద్దె ముందాట జనంబు లారమ్రోకుడి. యెహోవా దేవుడే సుమి, యెహోవా దేవుడే సుమి, సృజింప జంప శక్తుండు, సృజింప జంప శక్తుండు. యెహోవా గద్దె ముందాట జనంబు లారమ్రోకుడి. శ్రీయేసు క్రీస్తు ద్వారానే మమున్ సృజింపమాటిచే. శ్రీయేసు క్రీస్తు ద్వారానే మమున్ సృజింపమాటిచే. భ్రమించు గొర్రె రీతిగా, భ్రమించు గొర్రె రీతిగా దపంగా మళ్ళీ చేర్చెను, దపంగా మళ్ళీ చేర్చెను. యెహోవా గద్దె ముందాట జనంబు లారమ్రోకుడి. సుకీర్తి పాడి గుంపులై ప్రసిద్ధి చేతుమాయానన్. సుకీర్తి పాడి గుంపులై ప్రసిద్ధి చేతుమాయానన్. జగత్తు వేయినోలతో, జగత్తు వేయినోలతో స్తుతించు దివ్యమౌ ధ్వనిన్, స్తుతించు దివ్యమౌ నిన్. యెహోవా గద్దె ముందాట జనంబు లారమ్రోకుడి, ప్రభుత్వ ముండునంతాకు అగుని ప్రేమనిచ్చాము. ప్రభుత్వ ముండునంతాకు అగుని ప్రేమనిచ్చాము. చిరంబు నీదు సత్యము, స్థిరంబు నీదు సత్యము, వసించు నెల్ల కాలము, వసించు నెల్ల కాలము. యెహోవా గద్దె ముందాట జనంబు లారమ్రోకుడి. తరువాతగా ఆరాధన ఆరాధనలు అందుకునే కీర్తన పాడి దేవుణ్ణి కనపరచుదాం. దేవుని పిల్లలు ఆయనను ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. ఇటువారే కావాలని దేవుడు కోరుచున్నాడని మనము యోహాను సువార్త నాలుగవ అధ్యాయంలో ఇరవై నాలుగవ వచనంలో మనం చూస్తాం. ఇలాంటి వారే కావాలి, ఎలాంటి వారు వద్దు అనే దాంట్లో అర్థం మనకు కనబడుతుంటుంది. కనుక మనము మన యొక్క గాత్రాలతో దేవుని స్తుతిస్తూ ఘనపరుస్తూ మహిమపరచుదాం. ఆరాధన లాందుకో, ఆరాధన లాందుకో, పాపక్షమాపణ జీవమునిచ్చిన కరుణామయా అందుకో, ఆరాధన లాందుకో. అబ్రహాము ఇస్సాకు యాకోబుల దేవా, మోషేతో అన్నావు ఉన్నానని. అబ్రహాము ఇస్సాకు యాకోబుల దేవా, మోషేతో అన్నావు ఉన్నానని. అల్ఫయు నీవే ఓమేగయును, అల్ఫయు నీవే ఓమేగయును, అద్యంత రహితుడవు నీవేనాని, ఆద్యంతరహితుడవు నీవేనని, ఘనత మహిమా నీకేయని, హల్లెలూయా గానము చేసేదను. పాపక్షమాపణ జీవమునిచ్చిన కరుణామయా అందుకో ఆరాధన లాందుకో. పాపంబున జీవించి నశించి తిని, లోకంబున దంచు ఆశించి తిని, పాపంబున జీవించి నశించి తిని, లోకంబున దంచు ఆశించి తిని, అయినా నీవు రక్షణ నివ్వా, అయినా నీవు రక్షణ నివ్వా, ప్రేమించి పంపితివి యేసు ప్రభుని, ప్రేమించి పంపితివి యేసు ప్రభుని, ఘనత మహిమా నీకేయని, హల్లెలూయా గానము చేసేదను. పాపక్షమాపణ జీవమునిచ్చిన కరుణామయ నందుకో.